ఇక రామకృష్ణ కవి రచించినటువంటి రాధాదేవి, శ్రీ రాధాదేవి చరిత్రను చూద్దాం. ఈ విధంగా మధుకైటభ విరోధి మాయామానుష విగ్రహమైనటువంటి మనుష్య విగ్రహాన్ని అంగీకరించి అమానుషములైనటువంటి విక్రమ విశేషములను ప్రదర్శిస్తూ ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు ఆయనకు ప్రీతిగా ఉండటానికని బ్రహ్మదేవుడు ఒక మాయాశక్తిని పుట్టించినాడు. ఆ మాయాశక్తి నందుని మరిది అయినటువంటి శతగోపుని ఇంట ఆమె పుట్టింది. చాలా చక్కని సౌందర్యవతి. రాధాదేవి సౌందర్యమును పొగడటము ఏ మనిషి తరము కాదు. ఆమె మాయాదేవి అంతటి సుగుణ లావణ్యవతి మెల్లమెల్లగా యవ్వనమందు ప్రవేశించింది. ఈ విధంగా రామకృష్ణ కవి చెప్పినటువంటి రాధాదేవి చరిత్రములో కొన్ని పద్యములు మచ్చుకు నేను చదివి వాటిని వివరించే ప్రయత్నం చేస్తాను. వరలు లావణ్యవారిధి వలన నిగుడు వీచీలితికలు కాబోలు వెలదికేలు. వరలు లావణ్యవారిధి వలన నిగుడు వీచీలితికలు కాబోలు వెలదికేలు. విపుల కంకణం మంగుళి విద్రుమంబు మత్సరేఖాంకితమునగు మహిమ కలిమి. విపుల కంకణం మంగుళి విద్రుమంబు మత్సరేఖాంకితమునగు మహిమ కలిగి. రాధ యొక్క హస్తములు ఎట్లా ప్రకాశిస్తున్నవి కదా అంటే సముద్రము నుండి, సముద్రములో ఉండే తీగల వలె, అలలు తీగల వలె, అంటే అంత చక్కగా చలాకీగా ఉన్నవి ఆమె చేతులు. విస్తారమగు జలకణములు ఉన్నటువంటి గొప్పదైన చేతికడియమున్నదా, వేళ్ళు పగడముల వలె ఉన్నవి, ఆశ్చర్యకరముగా అతి సౌందర్యవతి ఆమె అని రామకృష్ణ కవి శ్రీ రాధాదేవి చరిత్రములో చెప్పి ఉన్నారు. ముదిత కరమూలముల యొప్పు మృచ్చిలించి ఈకయుండిన నొక్క నాళీక భువుడు ఫణిగణంబులందద్భోగ పద్మరాగ యోగమున రాలు మోపించుచున్నవాడు. ముదిత కరమూలముల యొప్ప రాధాదేవి యొక్క చేతుల సౌందర్యమును, కరమూలములు అంటే బాహువుల యొక్క సౌందర్యమును రామకృష్ణ కవి చక్కగా వర్ణించినాడు. ఎలా వర్ణించినాడు అంటే, ఫణికర్త బాహువుల చక్కదనము చలించి ఎట్లా బాహువులు ఎలా ఉన్నవి అంటే పాముల గుంపుల చేత వాటి వాటి పడగలయందు మణులు కూర్చినట్లు చక్కగా బలమైనటువంటి సమ్మోహనకారంలో ఉన్నటువంటి బాహువులు కలది రాధాయని రామకృష్ణ కవి వర్ణించినాడు. అలరుదేనియనానిచి మొలక కట్టి శర్కరా బీజములు సుధా శాదభూమి భావజుడు విత్తమొలచిన పైరు నెరదె రథవిలాసంబు పూదోడి పెదవి పదవి. మన్మధుడు పూతేనెయందు నానవేసి శర్కర చక్కెర మొలకలను గనక భూమి మీద వేస్తే ఎలా మొలకలు వస్తావో ఆ విధముగా రాధాదేవి చక్కగా దంతముల యొక్క శోభను కలిగి ఉన్నది అని వర్ణించినారు. దాడిమీ బీజరాజికెందళుకు మొల్ల మొగ్గల పిసాళమును ముత్తెముల సుపాణి తమ్మి పూవింట గొలవున్న నెమ్మి వడయు దంతురాలక సుస్నిగ్ధ దంతపంక్తి. ఆమె యొక్క పళ్ళ వరుస ఎలా ఉన్నదంటే దానిమ్మ గింజల ఎర్రని కాంతి వలె ఎలా ఉంటుందో అలా తళతళమని మెరుస్తున్నటువంటి పలు వరుసతోని రాధాదేవి ఉన్నది అని రాధాదేవి యొక్క సొగసును వర్ణిస్తున్నాడు.